భారత రాజ్యాంగంలోని ఆర్టికల్ 243 ZG municipal ఎన్నికలకు సంబంధించిన విషయాలలో న్యాయపరమైన జోక్యంపై పరిమితులను విధించింది. ఇది రెండు కీలక నిబంధనలను కలిగి ఉంటుంది. క్లాజ్ ఏ, నియోజకవర్గాల డీలిమిటేషన్ లేదా సీట్ల కేటాయింపును సవాలు చేయడంపై నిషేధం. ఆర్టికల్ 243 ZA కింద రూపొందించిన నియోజకవర్గాల విభజన లేదా నియోజకవర్గాలకు సీట్ల కేటాయింపుకు సంబంధించిన ఏ చట్టం యొక్క చెల్లుబాటును ఏ కోర్టులోనూ ప్రశ్నించలేమని ఈ నిబంధన నిర్ధారిస్తుంది. డీలిమిటేషన్ అనేది ఎన్నికల నియోజకవర్గాల సరిహద్దులను పునర్నిర్మించే ప్రక్రియను సూచిస్తుంది. సీట్ల కేటాయింపు అనేది ప్రతి నియోజకవర్గానికి నిర్దిష్ట సంఖ్యలో ప్రతినిధులను లేదా సీట్లను కేటాయించడాన్ని సూచిస్తుంది. మరో మాటలో చెప్పాలంటే, ఆర్టికల్ 243 ZA యొక్క మున్సిపాలిటీలకు ఎన్నికలకు సంబంధించిన అధికారం కింద ఈ విషయాలకు సంబంధించిన చట్టాన్ని రూపొందించినట్లు భావించబడింది. కోర్టులు దాని చెల్లుబాటులో జోక్యం చేసుకోలేవు లేదా ప్రశ్నించలేవు. క్లాజ్ బి, ఎన్నికల పిటిషన్ల ద్వారా మినహా మున్సిపల్ ఎన్నికలను ప్రశ్నించడంపై నిషేధం. ఈ నిబంధన ప్రకారం మున్సిపాలిటీలకు జరిగే ఎన్నికలను సాధారణ వ్యాజ్యం ద్వారా ఏ న్యాయస్థానంలోనూ సవాలు చేయడం లేదా ప్రశ్నించడం సాధ్యం కాదు. బదులుగా వారు రాష్ట్ర చట్టం ద్వారా పేర్కొన్న విధానం ప్రకారం నియమించబడిన అధికారికి సమర్పించబడిన ఎన్నికల పిటిషన్ ద్వారా మాత్రమే పోటీ చేయవచ్చు. ఈ నిబంధన పురపాలక ఎన్నికలకు సంబంధించిన ఎన్నికల వివాదాలను సాధారణంగా రాష్ట్ర చట్టాల క్రింద అందించబడిన నిర్దిష్ట చట్టపరమైన మార్గాల ద్వారా నిర్వహించబడుతుందని నిర్ధారిస్తుంది. సారాంశంలో, పురపాలక సంస్థలకు డీలిమిటేషన్, సీట్ల కేటాయింపు మరియు ఎన్నికల వివాదాల ప్రక్రియ శాసన మరియు పరిపాలనా యంత్రాంగాల ద్వారా నిర్వహించబడుతుందని నిర్ధారించడానికి ఆర్టికల్ 243 ZG ఉద్దేశించబడింది. అటువంటి విషయాలలో న్యాయస్థానాల అనవసరమైన జోక్యాన్ని నిరోధిస్తుంది. భారత సంవిధానము భాగము 9 ఏ, పురపాలికలు. ఆర్టికల్ 243 జడ్జి నిర్వాచక విషయములలో న్యాయస్థానములచే జోక్యముపై ప్రతిబంధకము. ఈ సంవిధానములో ఏమీ యున్నప్పటికినీ ఏ, నియోజిత వర్గముల పరిసీమన లేక అట్టి నియోజకవర్గములకు సీట్లు కేటాయింపుకు సంబంధించి 243 ZA అనుచ్ఛేదము క్రింద చేయబడిన లేక చేయబడినట్లు తాత్పర్వితమగు ఏదేని శాసనము యొక్క మాన్యతను గురించి ఏదేని న్యాయస్థానములో ప్రశ్నగతం కారాదు. బి, రాజ్యము యొక్క శాసనమండలిచే చేయబడిన ఏదేని శాసనము ద్వారా దాని క్రింద ఏర్పాటు చేయబడినట్టి ప్రాధికారమునకు మరియు అట్టి రీతిలో చేయబడిన నిర్వాచక ఫిర్యాదు పైననే తప్ప ఏదేని పురపాలిక యొక్క ఎన్నిక ప్రశ్నగతం కారాదు.
The Constitution of India. Part 9A. The Municipalities. Article 243 ZG. Bar 2 Interference by courts in electoral matters. Notwithstanding anything in this Constitution. A. The validity of any law relating to the delimitation of constituencies or the allotment of seats to such constituencies, made or purporting to be made under Article 243 ZA shall not be called in question in any court. B. No election to any municipality shall be called in question except by an election petition presented to such authority and in such manner as is provided for by or under any law made by the legislature of a state.